ీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు చింతా ప్రభాకర్ గారిపై కొన్ని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలను తీవ్రంగా ఖండిస్తూ సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నియోజకవర్గ మండల పట్టణ అధ్యక్షులు మీడియా నిర్వహించారు ఈ మీడియా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి మ్యాకం విఠల్ కొత్తపల్లి చక్రపాణి పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు విఠల్ సలువుద్దీన్ అజయ్ పరుశరాం పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతాప్రభాకర్ గారిపై కొన్ని సామాజిక మాధ్యమాల్లో తప్పుడు కథనాలు ప్రచురించడం మానుకుంటే మంచిది అని అన్నారు వాస్తవాలు తెలుసుకొని సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేయాలి చింత ప్రభాకర్ గారు అనునిత్యం ప్రజల మధ్య ఉండే మనిషి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే లేకున్న నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా పూర్తి స్థాయిలో కృషి చేశారు ఆ విషయానికి నియోజకవర్గ ప్రజలకు సైతం తెలుసు నిత్యం ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న వ్యక్తి చింత ప్రభాకర్ గారు అలాంటి వ్యక్తిపై తప్పుడు ప్రచారాలు మానుకుంటే మంచిది హద్దు మీరి ప్రవర్తించకండి ఇలాంటి తప్పుడు కథనాలపై చట్టరీత్యా చర్యలకు మేం సిద్ధంగా ఉన్నాం విషయానికిపై రాష్ట్ర డీజీపీ గారిని కలుస్తాం అని అన్నారు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకోం కార్యకర్తలు అభిమానుల ఆగ్రహానికి గురికావద్దు వారి మనోభావాలు దెబ్బతీసే వ్యవహారాలు మానుకోవాలని హెచ్చరిస్తున్నాం అని అన్నారు ఏదో యూట్యూబ్ ఛానల్ కాసులకు కకృత్తిపడి మచ్చలేని మనిషి సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారిపై తప్పుడు ప్రచారాలు చేయడం మానుకోండి అని అన్నారు మీరు మా మాయ అరవై డెబ్బై లక్షల రూపాయలు ఇప్పుడు మన గవర్నమెంట్ రాగానే మన ఈ మున్సిపాలిటీ మున్సిపాలిటీకి రాగానే సంఘాడే డెవలప్ లేకుండా అయిపోయింది ఆ రోజు చేసిన డెవలప్మెంట్ రెండేళ్ళలో ఒక ఎక్కడైనా ఒక దగ్గర కౌన్సిల్లో కానీ ఎక్కడైనా పక్కలు కానీ రోడ్లు కానీ ఏదైనా వేసినట్టు చూపిస్తే నేను దానికి ముక్కునాలు రాస్తాను సంఘాడలో ఆయన చెప్పుకుంటుండే నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని చెప్పి కుట్టి ఆరుబాటలు చేసుకుంటే వాళ్ళు పబ్లిక్నంతా ఏదో అయం అయంలో చెట్టి అంత జోకర్ లాగా దిరుకుంటే చేసుకుంటూ చెప్పిపోతున్నాడు అంతేగాని వేరే మా ఏదిగైనా ఎక్కడైనా కానీ ప్రజల్లో ఉండి ప్రజలంటే అందరూ మంచి మంచి వచ్చి అందరు కూర్చొని ఆఫీస్కి వస్తున్నారు ఆడుతున్నారు మంచి షెడ్లు ఆడుతున్నారు మేము అన్ని పెడుతున్నాము సీఎం రిలీఫ్ ఫండ్స్కి వస్తున్నారు కళ్యాణ్ లక్ష్మీదాని కోసం వచ్చిపోతున్నారు పబ్లిక్ వస్తున్నారు మంచి చెడ్డలు ఆడుతున్నారు వాళ్ళు అనేది పెట్టమని చెప్తున్నారు వాళ్ళ కమిషనర్ పిలిపిస్తున్నాం మేము సార్ మాట్లాడుతున్నాడు కలెక్టర్ దగ్గర పోతున్నాడు జేసీ గారి దగ్గర పోతున్నాడు మంచి చెడు ఆడుతున్నాడు పని అన్నీ చేస్తున్నాడు ఏ రోజు లేడని చెప్పమని చెప్పాను ఒకసారి వారంలో నాలుగైదు రోజులు సంగతి క్యాంప్ ఆఫీస్లో ఖచ్చితంగా ఉంటాడు లేని రోజు అయితే లేదు అభివృద్ధి విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గుంటూపడేది ఇప్పుడు ఈ ఈ పీరియడ్లో ఎక్కడైనా అని లేదు ఎలక్షన్లకు ముందుకు వస్తే పబ్లిక్ ఏంటో తెలుస్తుండే ఎలక్షన్ రాలేదు ఎలక్షన్లు వచ్చినాయంటే అది తెలుస్తుంది ఏంటి ఎవరు అభివృద్ధి చేసి ఎవరు అభివృద్ధి చేయలేదు ఏం చేస్తుంది చెప్తారు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి అటు ఇటు తిరుగుతున్నాడు తిరిగి నేను అది చేస్తా అది చేస్తాను మళ్ళీ ఇప్పుడు అయిపోయింది ఎలక్షన్ అయిపోయినాయి అని ఎక్కడ కనిపిస్తున్నాడు ఎంతనా అని శాసనసభ్యులు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అందుబాటులో ఉన్నాడు ఈ యూట్యూబ్ వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి హెచ్చరికిస్తున్నాం మేము పోలీసు కాంపెనీ చేయడం జరుగుతుంది అతని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం ఇట్లా ఇస్మై పెట్టడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈ మధ్యలో కొన్ని సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్లో అసత్యాలను సత్యాలుగా ప్రచారం చేసుకుంటూ సత్యాలను అసత్యాలుగా ప్రచారం చేసుకుంటూ ఎవరో ఇచ్చిన తాకీదులా ఆశపడి ఏవేవో అనవసరమైన రాతలు రాయడం చాలా తప్పు జరుగుతుంది అయితే మేము చెప్పే విషయం ఏంటంటే ఈరోజు మా సంగారెడ్డి ఎమ్మెల్యే గారు చింతాప్రభాకర్ అన్న గారు రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి రెండు వేల రెండు వేల తొమ్మిదిలో టీడీపీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి కొద్ది తేడాతో ఓడిపోయిన రెండు వేల పద్నాలుగు వరకు ప్రజలలోనే ఉన్నారు అదేవిధంగా రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన తర్వాత ప్రజలలో ఉండి రెండు వేల పద్దెనిమిది వరకు ఎమ్మెల్యేగానే ఉండి సేవలు అందించు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోయినా కొద్ది స్వల్ప మొత్తాల్లో ఓడిపోయిన రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ప్రజలనే ఉండి ఇంత కాంగ్రెస్ రాష్ట్రంలో ఇంత కాంగ్రెస్ ఎదురు దా ఎదురు గాలిలో కూడా రెండు వేల ఇరవై మూడులో మేము గెలవడం జరిగింది అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు నుండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న టైం వరకు కూడా మేము ఎమ్మెల్యే ఉన్న టైంలో మేము ఎప్పుడు పొద్దున సంగారెడ్డి మన ఎప్పుడు కూడా ఎమ్మెల్యే గారు సదాశివపేటలోనే ఉండడం జరుగుతుంది ఎప్పుడు ఎమ్మెల్యే క్వార్టర్లో కూడా ఉండలేదు ఎమ్మెల్యేగా ఉన్నన్ని రోజులలో సదాశివపేటలోని పొద్దున్న టైం ఇస్తాడు ప్రజలకు అదేవిధంగా మధ్యాహ్నం తర్వాత మన ఎమ్మెల్యే క్వార్టర్లో కంపల్సరీ ఉండి ప్రజల బాబో బాగోగులు మరియు అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటాడు లోకల్లో ఏ కార్యక్రమాలు జరిగినా ప్రతి కార్యక్రమానికి వచ్చి తనవంతు సాయం చేస్తాడు అదేవిధంగా గవర్నమెంట్ కార్యక్రమాలలో కూడా పాల్గొంటున్నాడు అదేవిధంగా ఈ ఈ రోజు కూడా సీఎం లెలిం పనులు కానీ లేకపోతే ఎల్ఓసీలు కానీ దగ్గర ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాం అదేవిధంగా మేము చెప్పొచ్చేది ఏంటంటే ఇదే విషయంలో యూట్యూబ్ ఛానల్ ఎవరైతే అసత్య ప్రచారాలు చేస్తారో వాళ్ళపైన డీజీపీ గారికి కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది మేము చెప్పే విషయం ఏంటంటే ఎవరైనా ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఏసేది ఉంటే సంగారెడ్డిలో ముందు జరిగిన పదేళ్ళ అభివృద్ధిని కూడా వేయండి అదేవిధంగా ఈ రెండే రెండు రెండున్నర సంవత్సరాల్లో కూడా ఏమేమి అభివృద్ధి జరుగుతుంది అనేది కూడా దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి తప్ప అసత్య ప్రచారాలు చేయడం వల్ల ఎవరికి లాభం జరగట్లేదు ఇక్కడ ఎవరికైనా లాభం ప్రజలకు జరగాలనుకుంటే జరిగే పనులను జరగని పనులను అన్నింటినీ మీడియా ముందు చూపిస్తే చాలా బాగుంటుంది అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ అనేటివి ఎక్కడో ఉండి హైదరాబాద్లో ఉండి యూట్యూబ్ ఛానల్ అక్కడ మెయింటైన్ చేసుకుంటూ సంగారెడ్డిలో జరిగే విషయాలు జరగని విషయాలను రాసుకుంటడం వల్ల లాభాలు ఏం జరగట్లేదు కాబట్టి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి చెప్పేది ఏంటంటే మీరు ఇదే రకంగా పోతే మేము కూడా డీజీపీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఇది చాలా సీరియస్గా పరిగణిస్తున్నాం మా ఎమ్మెల్యే గారు అనే వ్యక్తి అంతకుముందు సదాసిపేటలో మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పటి నుండి ఇప్పటికీ ప్రజలని ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో వండుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఆయనతో అయిన సహాయ సహకారాలు అందిస్తాం ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు ఈరోజు విషయం అంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ పేరు లేని ఒక హైదరాబాద్లో ఎక్కడనో ఉండి వాళ్ళు ఏదో ఇక్కడ సంగారెడ్డిలో మా నియోజకంలో తిరిగి ఇక్కడ ప్రజలని ఏదో తెలుసుకొని మాట్లాడినట్టు ఏదో పెయిడ్ కా పెయిడ్ కార్యక్రమాలు చేస్తూ సంగారెడ్డి నియోజకవర్గంలో ప్రజలకు తెలుసు చింతబాబు గారు గారు ఇక్కడ ఉంటాడు ఏడు ఉంటాడు అన్నీ తెలుసు వాళ్ళు ఇక్కడ ఉన్న నియోజకవర్గం ప్రతి ఒక్క చిన్న పిల్లాన్ని అడిగిన ఒక్క ఫోన్ చేసి ఉన్నాడంటే ఇడే ఫోన్ చేస్తాడు మళ్ళీ రిటర్న్ కాల్ చేస్తాడు మాట్లాడతాడు ఎవరైనా సరే మాట్లాడతారు అసలు ఈ పేరున్న చింతబాబు గారు మీద ఇలాంటి పే ఫేక్ వార్తలు చేసి పబ్బం గడుపుకుంటున్నారు అది ఎవరు రాయిస్తున్నారో అందరికీ తెలుసు ఇంతగా పదివేలు ఐదు వేలు ఇస్తే వాళ్ళు రాసిస్తే ఈ యూట్యూబ్ ఛానల్ ఛానళ్ళ సంగతి అందరికీ తెలుసు మినిమం ప్రజలకు ఇలా ప్రజలు అందరికీ తెలుసు చింతబాబు గారు పొద్దున్న లేసి ఈ ఉంటాడని దాన్ని అసత్య అసత్యప్రసారణ చేయడం ఎంతవరకు సమంజసం అధికారులు ప్రా ప్రోటోకాల్ పాటించిన అధికారులను యూట్యూబ్ ఛానల్ తప్పుబడ్డాలి కానీ చింతాబాబా గారు తప్పుబడ్డ నాకైతే అది హాస్యాస్పదంగా కనిపిస్తుంది ప్రతి ప్రోటోకాల్ ప్రతి ప్రోగ్రామ్ చింతాబాబా గారు గారు పోని ప్రోగ్రాం సంగారెడ్డి లేదు కళ్యాణ లక్ష్మి ప్రోగ్రాం కానీ సీఎం రిలీఫ్ ప్రతి దానికి ఇక్కడ సంగారెడ్డిలో వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్తలు నాకే చాలామంది తెచ్చిస్తున్నారు అన్న మా దగ్గర అవుతలే తీసుకోండి మా చిన్న మా దగ్గర తీసుకోండి అని నేను తీసుకుపోయి చేస్తున్న ఇస్తున్న ప్రభాకర్ అనేది ఆధ్వర్యంలో నేను చేయిస్తున్నాను మా మండలి నుంచి వచ్చే కార్యకర్త వాళ్ళ కార్యకర్తలు సొంత కాంగ్రెస్కు కట్టర్ కార్యకర్తలు వాళ్ళు తెచ్చి నాకు ఇస్తున్నారు అంత కష్టపడి ఆయన పనిచేస్తుంటే ఈ ఈ యూట్యూబ్ ఛానల్ పనికి వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వచ్చి మేము ఇడ ఏమి చింతబారు ఉంటారు ఎడు వాళ్ళే చేస్తున్నారు అని చెప్తే ఎంతవరకు సమాజం అది తెలుసుకొని ఆ ప్రజల్లో పోయి ఒక నలుగురు అడిగి తెలుసుకోవాలి చిన్నబారు అసలు ఉంటాడా ఉండడా పబ్లిక్లో ఉంటాడా ఉండడా ఎవరు ఉంటారు పబ్లిక్లో అసలు మినిమం నాలెడ్జ్ లేని వాళ్ళు వచ్చి యూట్యూబ్ ఛానల్ ఛానల్ పెట్టుకొని దాన్ని పెట్టుకొని ఒక నాయకుడిని మనం మానసికంగా ఎంత బాధపడతారు ఇలాంటి పనికి మాలిన విషయాలు ప్రచారం చేస్తే మేమైతే తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం ఇంకొకసారి ఈ యూట్యూబ్ ఛానల్కి హెచ్చరిక చేస్తున్నాం మరోసారి ఇలాంటి పెయిడ్ వార్తలు రాయకండి మేము కూడా పోలీసులు అంతా డీజీపీ గారిని కలుస్తాం ఖచ్చితంగా దీని మీద మేము పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేయడానికి మళ్ళీ ఒకసారి ఎలాంటి వార్తలు పంకిమాల వార్తలు వచ్చినాయంటే మాత్రమే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాం సంగారెడ్డి నియోజకం తరపున ప్రజల తరఫున ఇది ఖండిస్తూ సార్ థ్యాంక్ యూ